జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అమలు చేసినప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి అని చంద్రబాబు వాళ్ళ మీడియా గగ్గోలు పెట్టారు. తర్వాత ఎన్నికలు వచ్చేసరికి జగన్ ఇచ్చిన దానికన్నా మూడింతలు ఇస్తామని చెప్పి ప్రచారం చేశారు. మరి ఎక్కడి నుంచి తెచ్చిస్తారయ్యా? జగన్ ఇచ్చిన దానికే శ్రీలంక అయిపోతే మీరు మూడింతలు ఇస్తే అమెరికా అయిపోతుందా? ఎక్కడి నుంచి తెచ్చిస్తారంటే సంపద సృష్టిస్తాము అన్నారు. ఎట్లా సృష్టిస్తారో తెలియదు. సరే, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఏమయ్యా మీరు అన్ని హామీలు ఇచ్చారు కదా, ఎప్పుడు అమలు చేస్తారంటే లేదు అస్సాం రైలు ఎక్కి చేస్తాను, జనానికి బాధ్యత ఉండాలి, ఎక్కడి నుంచి అవుతుంది, జగన్ అప్పులన్నీ చేసేసాడు అన్నారు. ఆ అప్పులన్నా కరెక్టా నిజమా అని చెప్పి అప్పులు ఎవరు ఎక్కువ చేశారు అంటే మళ్ళీ చంద్రబాబు ఎక్కువ చేశారు. ఆధారాలతో సహా నిన్న జగన్ కూడా బయట పెట్టారు, మొత్తం క్యాలిక్యులేషన్స్తో సహా అన్నీ అబద్ధాలే. ఇప్పుడు మరి సంపద సృష్టిస్తా అన్నారు, జగన్ ఎక్కువ అప్పులు చేశారని మీరు యాభై రోజులు మీరేం చేశారు అని అంటే చివరికి అప్పులు చేయడాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు వీళ్ళు, అప్పులు చేయడాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చూడలే, ప్రపంచ బ్యాంక్ గురించి అమరావతికి పదిహేను వేల కోట్ల అప్పు కేంద్రం షూరిటీతో ఇప్పిస్తూ ఉంటే దానిగానే ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పోనీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు అప్పులు చేయలేదా? ఇప్పటికి పదహైదు వేల రెండు వందల కోట్ల పైగానే అప్పు చేశారని చెప్పి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మరో మూడు వేల కోట్లు ఆర్బీఐకి పెట్టారు. ఈ జూలై ముప్పైవ తేదీ తెచ్చుకుంటున్నారు, ఆల్రెడీ అప్లై చేశారు. యాక్షన్ సెక్యూరిటీ బాండ్లు పదహైదు సంవత్సరాల విడిదితో వెయ్యి కోట్లు, ఇరవై సంవత్సరాల నిడి పదహైదు సంవత్సరాల నిడివితో వెయ్యి, ఇరవై సంవత్సరాల నిడివితో వెయ్యి, ఇరవై ఐదు సంవత్సరాల నిడివితో వెయ్యి కోట్లు, మొత్తం మూడు వేల కోట్ల రూపాయలు. మళ్ళీ ఇది తాజా అప్పు, తాజా అప్పు, తాజా అప్పు, మూడు వేల కోట్ల రూపాయల చంద్రబాబు సర్కార్ తాజా అప్పు, తాజా అప్పు, తాజా అప్పు. జూలై ముప్పైవ తేదీ తెచ్చుకుంటున్నారు మరో మూడు వేల కోట్ల రూపాయలు. వేల కోట్లు జగన్ అధికారం నుంచి దిగిపోయేసరికి చంద్రబాబు అధికారాన్ని ఎక్కేసరికి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖజానాలో ఉంది. ఏడు వేల ఐదు వందల కోట్లు ఖజానాలో ఉంది. చంద్రబాబు దిగిపోయి జగన్ ఎక్కేటప్పటికి వంద కోట్లు ఉంది. ఈయన దిగి ఈయన ఎక్కేనాటికి, చంద్రబాబు సార్ ఎక్కేనాటికి ఏడున్నర వేల కోట్లు ఉంది. ఎక్కడికి పోయి ఇన్ని వేల కోట్ల అప్పు మళ్ళీ ఎవరికి ఇచ్చారు? కొందరికి జీతాలు వేయలే ఆ బీసీ గురుకులాల్లో ఉన్న వాళ్ళకి, ఇంకా ఇంకెట్లాంటి వాళ్ళకి ఎంతమంది ఉన్నారు? ఈ వచ్చే నెల ఇస్తారంట. ఏమన్నా వీరు ఇచ్చిన సూపర్ సిక్స్లో ఒక హామీ అమలు చేశారా? యాడిచ్చారు? ఇలా మరి ఏం చేస్తున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. విచ్చలవిడిగా అప్పులైతే సంపద సృష్టి అంటే అప్పులు సృష్టించడమా? ఏమో అదే ఉన్నట్లుంది. అందుకే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అప్పు అప్పులు చేస్తున్నారు, అయ్ దానిగానే బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటారు. పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అప్పిస్తే దాన్ని కూడా బ్రహ్మాండంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మూడు వేల కోట్లు దాన్ని కానీ ఇంకా పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ ఇవ్వండి, ఫ్రంట్ పేజ్ యాడ్ ఇచ్చి మళ్ళీ మూడు వేల కోట్ల రూపాయల అప్పు, ఇది చంద్రబాబు అంటే అని చెప్పి మంచిగా అడ్వర్టైజ్మెంట్ అయినా చేయండి. మరి ఇంకేం చేసేది ఉంది ఇప్పుడు?